హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళొచ్చిన. అందరు ఎలా ఉన్నారు? ప్లేట్లే చూసారు కదా, ఎమ్మి ఎమ్మి బొబ్బెర గుడాలు తయారీ విధానం చెప్తానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించాలి. మూకుడు అంటున్నాను, కుక్కర్ పెట్టుకోవాలి. బొబ్బర్లు కొంచెము వేపాలి. మామూలుగా వేపిన తర్వాత అందులో నీళ్లు పోసేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 4 విజిల్లు రానివ్వాలి. విజిల్ వచ్చిన తర్వాత, విజిల్ పోయిన తర్వాత ఆ బొబ్బర్లు వడపోసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని మూకుడులో నూనె వేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి వేగనివ్వాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత అందులోకి మనము పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసి వేగనివ్వాలి. నేను రెండే పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నానండి. అదే కారం మిరపకాయలు మంచివి ఉన్నట్టయితే నేను గుడాలకు సరిపడా పచ్చిమిరపకాయలు వేసేదాన్ని. నేను కారంతో చేస్తున్నానండి, ఎండు కారంతో ఇవి. అందువల్ల 2 పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసాను. వేసి వేగిన తర్వాత వేగేటప్పుడే 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. అన్నీ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. తినాలనుకునే వాళ్ళు, అల్లం పేస్ట్ తింటాననుకునే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చండి. నేను కొంచెమే వేసాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న బొబ్బర్లు వేయాలి. వేసిన తర్వాత కొంచెం ఫ్రై కానిచ్చేసి అందులో కారము, మనము ఎంత తినాలనుకునే వాళ్ళు అంత స్పైసీగా వేసుకోవచ్చు. కారము, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అందులోకి గరం మసాలా, కొత్తిమీర వేసుకొని దించుకోవాలండి. వేడి వేడి ఎమ్మి ఎమ్మి బొబ్బెర గుడాలు రెడీ అండి. మాకు బొబ్బెర్లలో గుడాలలో కూర గుడాలు చేస్తామండి. చికెన్తో బోటితో కూడా గుడాలు చేస్తామండి. తెలంగాణలో చుట్టం వచ్చాడా, కోడిని కోసామా, గుడాలేసామా, కళ్ళు తెచ్చామా అనే అన్నట్టు ఉండేదండి వెనకటి రోజులలో. ఇప్పుడు అలాంటి సాంప్రదాయం ఏమి లేదు, కానీ మేము మట్టుకు మాత్రము బొబ్బెర గుడాలు ఖచ్చితంగా వేసుకుంటామండి. బొబ్బెరలే కాకుండా ఏమేమి గుడాలు వేసుకుంటారు, ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye friends, thank you all.